Hi hello, welcome back to another video. ఈ వీడియోలో నేను ఈరోజు karthika pournami ఎలా చేసుకున్నాను అనేది చూపించబోతున్నాను. సింపుల్గానే చేసుకున్నాను, బట్ దీపం మాత్రం ఈసారి మా హస్బెండ్తో పెట్టించాను. ఇంటి మగవారు దీపం పెట్టాలంట ఈరోజు. 365 ఒత్తులు తీసుకుని వాళ్ళే శివాలయానికి వెళ్ళి వాళ్ళే దీపం పెట్టాలంట. సో నేను అలాగే చేశాను ఈసారి. పోయినసారి అయితే నేను పెట్టాను.
అన్నట్టు మర్చిపోయాను ఫ్రెండ్స్, karthika pournami శుభాకాంక్షలే.
సో పొద్దున్నే తెల్లవారుజామున లేసేసి ఇంట్లో అంతా క్లీన్ చేసుకుని కసువు సామాను బండలు అంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత పిల్లల్ని లంచ్ బాక్స్ వేసి స్కూల్కి పంపించాను. ఆ తర్వాత నేను పూజ చేసుకున్నాను అనమాట. వాళ్ళు పోయేలోపే నేను గుడికి వెళ్దాం అనుకున్నా, బట్ కుదరలేదు. వాళ్ళు 8 o'clock అంత వెళ్ళిన తర్వాత నేను ఇలా తులసమ్మకి ఇలా రెడీ చేసుకున్నాను అనమాట.
అలాగే
పూజ గది కూడా చూశారు కదా, అంతా బాగా చేసేసుకున్నాను. హారతి కూడా ఇచ్చేసాను, అంతా అయిపోయిందనమాట. ఇక ఇదంతా అయిపోయిన తర్వాత ఇక టెంపుల్కి కావాల్సినవన్నీ సర్దుకుంటూ ప్రిపేర్ అయిపోతూ ఉన్నాను అనమాట. సో దీపం ఎలా పెట్టాలి అనేది లాస్ట్ ఇయరే నేను వీడియో చూశాను. ఆ రకంగానే ఈసారి కూడా అలాగే పెట్టానమాట. మరీ ఇంకొకసారి చూశాను, చూసి అలాగే ఫాలో అయిపోయాను. పిండి దీపం చేద్దాం అనుకున్నాను కానీ బియ్యం పిండి నేను లేదనమాట, అందుకే చేయలేదు. సో నార్మల్గానే పెట్టేశాను అనమాట. సో ముగ్గు ఎలా ఉంది చెప్పండి, బాగుందా? చాలా బాగా వేసాను కదా, బాగుంటే ఒక చిన్న కమెంట్ పెట్టండి. సో ఇలా ఇంటి ముందు కూడా దీపాలు పెట్టేసుకున్నాను, తులసి దగ్గర దీపం పెట్టుకున్నాను. ఏదో ఒక రకంగా వచ్చండి ముగ్గులైతే, మరీ అంత రావనేం లేదు కానీ పర్వాలే, వేయగలను, మేనేజ్ చేయగలను అన్నట్టుగా వచ్చనమాట. బాగుంది కదా, బాగుంటే ఒక లైక్ ఒక కమెంట్ చేయండి. ఇక అందరూ మీరు ఎలా చేసుకున్నారు? ఈ రోజే వ్లాగ్ చేశాను, ఈ రోజే అప్లోడ్ చేస్తున్నాను ఇది. సో మరీ లేట్ అయితే లేట్ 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 అయిపోతుంది, అందుకని ఈరోజే టైం తీసుకుని ఈరోజే అప్లోడ్ చేస్తున్నాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఈరోజే ఫాస్టింగ్ ఉంటే చాలా మంచిదంట, ఉండండి ఉండేవాళ్ళు కూడా. సో నేను కూడా ఉన్నాను. ఒక పూట తిని ఇంకొక పూట ఫ్రూట్స్తో మేనేజ్ చేయొచ్చు అని చెప్పి పూజారులు చెప్తూ ఉన్నారు. సో నేను అలాగే ఫాలో అవుతున్నాను.
అయితే
ఆఫ్టర్నూన్ తినకుండా నైట్ తిందామని చెప్పి ప్లాన్ చేసుకున్నాను. ఆఫ్టర్నూన్ ఒకవేళ ఆకలి అయితే ఫ్రూట్స్తో మేనేజ్ చేసేసుకుంటాను, నైట్ అయితే చపాతీ తిందామని అనుకుంటున్నాను. వాళ్ళు రైసే తినమని చెప్పారు, బట్ నేను చపాతీ తిందామనుకుంటున్నాను. సో ఇంకా గుడికి అయితే వచ్చేసాము, అంతా రెడీ చేసి ఇచ్చాను. అక్కడ మా ఆయన దీపం పెడతా ఉన్నారు. ఆయన దీపం అంతా పెట్టిన తర్వాత హారతి ఇచ్చేసాను నేనే. శివాలయంలోనే దీపం పెట్టమన్నారు 365ది, అందుకే శివాలయం మాకు కొంచెం దగ్గర లేకపోయినా దూరంలో ఉన్నా కూడా వెళ్ళేసాము. ఇది కాశీ విశ్వనాథుడి టెంపుల్ అంటారు ఇది బెంగళూరులో.
సో
సో దీని పక్కనే కాశీ విశాలాక్షమ్మ టెంపుల్, అదే గోపురం ఉంది. ఈ రెండిటి పక్కన గణేష టెంపుల్ ఉంది మనకి. ఇలా మూడు పక్కనే ఉంటాయి. సో ఎలా ఉందండి ఈరోజైతే, ఇంత హ్యాపీగా అయితే జరిగింది. ఫాస్టింగ్ ఉన్న వాళ్ళు కొంచెం ఫ్రూట్స్తో మేనేజ్ చేయండి, కటిక ఉపవాసం చేయకూడదంట. సో ఫ్రూట్స్ తీసుకుంటూ లేదా పాలు ఏదైనా తీసుకుంటూ మేనేజ్ చేయండి. అలాగే నైట్ తినాలనుకునే వాళ్ళు హ్యాపీగా తినొచ్చంట, పూజారులే చెప్పారు. ఇక్కడైతే శివాలయంలో అసలు ప్లేసే లేదు, అంత ఫుల్గా నిండిపోయింది. సో ఇదన్నమాట మా దీపం ఎలా ఉందో చూసి చెప్పండి. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చంతే వీడియో, బాయ్ బాయ్.